దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు మీ ముందుకు రావటానికి చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని బట్టి రావటం జరిగింది. ఈ వార్త వినగానే చాలా బాధ, చాలా దుఃఖం వేసింది. ఎందుకనంటే మనం ఎంతోమంది వ్యక్తులను చూస్తాం, ఎంతోమందిని పలకరిస్తాం, పరిచయాలు ఉంటాయి. కానీ ఒక అద్భుతమైన వ్యక్తులు అరుదుగా కనిపిస్తారు. అందులో ప్రకాష్ గంటెల గారు. మరి వీరు ఏదైనా ఒక ప్రసంగాన్ని ఎత్తి మాట్లాడితే, లేదైనా ఒక అంశాన్ని గురించి మాట్లాడితే ఎంత స్పష్టంగా, ఎంత క్లారిటీగా, పర్ఫెక్ట్గా మాట్లాడడం కేవలం వారిని చూస్తే మనకు అర్థమైపోతుంది వారి వీడియోలు. మరి అటువంటి వ్యక్తి మరి తప్పు అనే విషయాన్ని ఎంత పెద్ద సేవకుడైనా సరే ఏమాత్రం వెనుదిరక్కోకుండా మీరు చేసేది తప్పు అని వాక్యానుసారంగా ఖండించి వారిని సరిచేసే ప్రయత్నం మరి ఈ దైవజనులు చేయటం మనం గమనించవచ్చు. ఇంత అద్భుతమైన సేవకులు నిజంగా ఒక మాటలో మనం చెప్పాలంటే మనం చాలా కోల్పోయినామనే సంగతి మనకు బహు తేటగా అర్థమైపోతుంది. ఒక పక్కన మరి మతోన్మాదుల్ని గడగడలాడించిన ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ వార్తను జీర్ణించుకోక మునిపే మరి ప్రకాష్ గంటెల గారు ప్రభునందు నిద్రించటం చాలా బాధాకరం. వారికి కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయిన కొద్ది సేపటికే వారు ఈ విధంగా ప్రభు సన్నిధికి వెళ్ళారు, అపోలో హాస్పిటల్లో, యశోద హాస్పిటల్లో. మరి ఈరోజు వారి యొక్క కార్యక్రమం ఉన్నది, వారి సమాధి కార్యక్రమం. ఈ వార్త నిజంగా మనందరికీ చేదు వార్తే. మరి అటువంటి వారిని మరలా మనం చూస్తామని అయితే అనుకోలేము. వారు లేకోకుండా పోయినప్పటికీ, వారి యొక్క ఈ లోకంలో మన మధ్య వారు లేకుండా పోయినప్పటికీ వారు చెప్పిన ప్రసంగాలు అలాగనే ఉన్నాయి. మనకు కనిపించకపోయినా వారు చెప్పిన ప్రసంగాలు, వారు చేసినటువంటి డిబేట్లు అవి చక్కగా ఎంతో ఎంతో మందికి మాదిరికరంగా చక్కగా ఉన్నాయి. బైబిల్ వాక్యం చెప్పినట్టుగా మరి వారు చనిపోయారు అనేది కాదు, కానీ దేవుని సన్నిధిలో ఉన్నారనే సంగతిని మనం గుర్తుంచుకుందాం. మనం ఒకరినొకరు ఓదార్చుకోవాలి, ప్రార్థన చేద్దాం. రాబో తరం మరి ఒక మంచి భవిష్యత్తును మనం చూడాలి. క్రైస్తవ్యంలో ఒక ఉన్నతమైన వ్యక్తులు రావాలి. మరి ఇటువంటి దైవజనులు లేవాలి. ఉన్నది ఉన్నట్టుగా ప్రభుని లోకానికి పరిచయం చేసేటువంటి, సువార్తను ప్రకటించేటువంటి వ్యక్తులు రావాలని ప్రార్థన చేద్దాం. మరి వారికి పిల్లలు లేరు. అమ్మగారు అయ్యగారు ఇద్దరే. వారి కొరకు ప్రార్థన చేయండి, అమ్మగారి కొరకు ప్రార్థన చేయండి, ఓదార్పు కొరకు ప్రార్థన చేయండి.
మరి ఆ లోటునైతే మనం ఎవరు పూడ్చలేం, కానీ దేవుడే ఆ పరిచర్యలో సహకారిగా ఉండి ఆ పరిచర్యను ముందుకు తీసుకెళ్ళినట్లుగా మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి. ఈ విషయం మరి యావత్ క్రైస్తవ లోకానికి తెలిసిపోయిందని నేను అనుకుంటున్నాను. జస్ట్ నేను ఇప్పుడే విన్న ఈ వార్త వినగానే చాలా బాధేసింది. కాసేపు నన్ను నేను నిజమా ఇది అబద్ధమా అన్నట్టుగా ఆలోచించిన. ఎందుకనంటే మంచి మంచి సేవకులందరూ వెళ్ళిపోవటం అనేది చాలా బాధ కలిగించే విషయం. మరి పరిశుద్ధులందరూ ఎత్తబడుతున్నటువంటి సమయంలో ప్రార్థన చేద్దాం. ప్రభు మనకు మరొక వ్యక్తిని ఆ విధంగా ప్రభు లేవనెత్తినట్లుగా, మరి అంత గొప్ప దైవజనులు మన మధ్యలో లేకపోవడం చాలా బాధ కలిగించే విషయం. సరే, ప్రార్థన చేద్దాం. మీరందరూ కూడా.